మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకు రెండు శుభవార్తలను అందించడం అనేది జరిగింది. ఏపీ ప్రభుత్వము కీలకమైనటువంటి రెండు అప్డేట్లను వికలాంగుల కోసము రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇది వికలాంగులకు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏపీ వికలాంగులకు మాత్రమే కాదు, ఇది తెలంగాణ వికలాంగులకు కూడా తెలియాలి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో అమలవుతున్నప్పుడు మన రాష్ట్రంలో ఎందుకు అమలు కాకూడదు, ఆ సౌకర్యాలు మన కాడ ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయకూడదు అని ప్రభుత్వాలను మనం ప్రశ్నించాలంటే ఆ కీలకమైనటువంటి అప్డేట్స్ వివరాలు కూడా తెలంగాణ వికలాంగులకు తెలియాల్సి ఉంది. ఈ వీడియో ద్వారా ఇక్కడ ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి రెండు కీలక అప్డేట్లు ఏంటి, ఆ తర్వాత ఒక ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో చివరిలో మీకు అందిస్తాను. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ రెండు ముఖ్యమైన అప్డేట్ విషయాలకు వచ్చినట్లయితే, ఒకటి ntr భరోసా పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేటు, రెండవది ఇక్కడ వికలాంగులకు ఉపయోగపడేటువంటి ఆర్టిఫిషియల్ లింబ్స్కు సంబంధించినటువంటి అప్డేట్. ఇక్కడ మొదటి అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ntr భరోసా పెన్షన్లలో భాగంగా వికలాంగులకు 6,000 రూపాయలు, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వాళ్లకు ఇక్కడ 15,000 రూపాయలు ఫర్ మంత్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కూడా ఇక్కడ ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా సచివాలయ ఉద్యోగులు పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి నెల 1వ తారీఖునే ఈ పెన్షన్లను టచన్గా పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు దినం అయితే అంతకు ముందు రోజే ఈ 30వ తారీఖు, 31వ తారీఖు, 29వ తారీఖు ఈ విధంగా పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ తీసుకువచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, ఈ పెన్షన్ల పంపిణీలో కొన్ని మార్పులు చేయడం అనేది జరిగింది. ఇక్కడ వికలాంగ విద్యార్థులు ఉంటారు కదా, అంటే బీటెక్ కానివ్వండి, ఎంటెక్ కానివ్వండి, ఆ తర్వాత మనకు ఇతర కోర్సులు, ప్రొఫెషనల్ కోర్సులు చేసేవారు ఎవరైతే ఉంటారో వారు ఇతర రాష్ట్రాల్లో చదువుకునేటువంటి వికలాంగులు ఉంటారు. అదేవిధంగా ఆ సొంత రాష్ట్రంలో కూడా ఒక జిల్లా వాళ్ళు మరొక జిల్లాలో హాస్టళ్లలో ఉండో హోమ్స్లలో ఉండో చదువును కొనసాగిస్తూ ఉంటారు. వీరు ఈ పెన్షన్లు తీసుకోవడానికి ప్రతి నెల 1వ తారీఖున సొంత రాష్ట్రానికి వచ్చి తీసుకోవలసి ఉంటుంది. అయితే ఈ విధంగా ప్రతి నెల రావడానికి వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ వాళ్ళు నడవలేని వాళ్ళు కాబట్టి ఈ ప్రయాణము చేయడానికి చాలా వ్యయ ప్రయాసాలకు, ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళ చదువుకు కూడా ఇబ్బంది అవుతుంది అని గుర్తించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, ఇతర దూర ప్రాంతాల్లో కానివ్వండి, చదువుకునే వికలాంగులు ప్రతి నెల రావాల్సినటువంటి అవసరము లేదు. వారి బ్యాంక్ అకౌంట్లోనే ఈ 6,000 రూపాయల పెన్షన్ను క్రెడిట్ చేయాలని, వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దని, వాళ్ళ చదువులు సాఫీగా సాగిపోవాలని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఈ పెన్షన్లు తీసుకోకున్నా కానీ ప్రతి నెల వారి బ్యాంక్ అకౌంట్లో ఈ ntr భరోసా పెన్షన్లను క్రెడిట్ చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ప్రతి నెల కూడా ఇదే విధంగా మీ బ్యాంకులో ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతాయి, మీరు తీసుకోవచ్చు. అయితే ఇది ఆ వికలాంగుల కోరిక మేరకే జరగాలి. ఎవరైతే బ్యాంక్ క్రెడిట్ ద్వారా తీసుకోవాలనుకుంటారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినట్లయితే అందులో జమ చేయాలి. లేదా మాన్యువల్గా తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మేము ఇంటికే వచ్చి తీసుకుంటాము అనుకునే వారికి డైరెక్ట్ మాన్యువల్ పద్ధతిలోనూ ఇవ్వాలి. అది వికలాంగుల ఇష్టంపైనే ఉంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అదేవిధంగా ఇక్కడ మనకు దూర ప్రాంతాల్లో ఈ విద్యను కొనసాగిస్తున్నటువంటి వారికే దీనిని వర్తింపజేయాలని కూడా ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇది పెన్షన్ పెంపులకు సంబంధించినటువంటి అప్డేట్. ఇక ఆర్టిఫిషియల్ లింబ్స్కు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అంటే, ఇక్కడ వికలాంగులలో ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్ ఉంటారు, అంటే ఈ కాళ్ళు చేతులు లేనటువంటి వారు. అయితే ఇందులో కూడా ఇక్కడ యాక్సిడెంట్ల వల్లనో లేదా ఇతర ఇన్సిడెంట్ల వల్లనో కాళ్ళు చేతులు పూర్తిగా తొలగించినటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కాళ్ళు తీసేసినటువంటి వాళ్ళు, చేతులు తీసేసినటువంటి వాళ్ళు ఉంటారు. వీరికి ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటే కృత్రిమ అవయవాలు, అంటే కృత్రిమ చేతులు కానివ్వండి, కృత్రిమ కాళ్ళు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ కృత్రిమ అవయవాలను ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఏపీవీసీసీ అంటే ఆంధ్రప్రదేశ్ వికలాంగుల కార్పొరేషన్ వాళ్ళు అందిస్తూ ఉంటారు. మనము ఈ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి లేదా జిల్లాలో ఉన్నటువంటి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మన కాళ్ళ కొలతలు కానివ్వండి, చేతుల కొలతలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఇచ్చినట్లయితే వాళ్ళు తయారు చేసి 6 నెలలకో సంవత్సరానికో మనకు అందజేసేవారు. ఇవి ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఈ వికలాంగులు ఆ కృత్రిమ అవయవాల కోసము ఎదురు చూస్తూ ఉండేవారు. దీనివల్ల వీళ్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కృత్రిమ అవయవాలను, ఆర్టిఫిషియల్ లింబ్స్ను వెంటనే అందజేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. దీనికోసము ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను కూడా రూపొందించడం అనేది జరిగింది. ఇక్కడ కాళ్ళు చేతులు తొలగించిన వికలాంగులు ఎవరైతే ఉంటారో కార్పొరేషన్ కానివ్వండి, జిల్లాలో ఉన్న వికలాంగుల కార్యాలయానికి కానీ వెళ్ళవలసిన అవసరము లేదు. ఒక ప్రత్యేక వ్యవస్థను అంటే ఒక మొబైల్ వ్యాన్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ మొబైల్ వ్యాన్లోనే ఇక్కడ ఈ ఆర్టిఫిషియల్ లింబ్స్ను తయారు చేయడానికి కావలసినటువంటి మిషనరీని మొత్తం అందులో ఏర్పాటు చేసి ఈ కాళ్ళు చేతులు తయారు చేసేటువంటి టెక్నీషియన్స్ ఉంటారు కదా, ఆ టెక్నీషియన్స్ను మరియు సిబ్బందిని ఆ వ్యాన్కు అటాచ్ చేసి వికలాంగులు ఎవరైతే కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారు ఉంటారో వారి ఇంటి దగ్గరికి వెళ్ళి కొలతలు తీసుకొని అక్కడే వెంటనే వాళ్లకు ఈ కాళ్ళు లేని వాళ్లకు ఆర్టిఫిషియల్ కాళ్ళు, చేతులు లేని వాళ్లకు ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ను తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే సార్ ఎలా గుర్తిస్తారు వీరిని అంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8,30,000 మంది వికలాంగులు ఉన్నారు. వీరి డేటా మొత్తము ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ 8,30,000 మందిలో ఆర్థోపెడికల్లీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ ఆర్థోపెడికల్లీ వాళ్ళలో యాంపిటేషన్ కలిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. యాంపిటేషన్ అంటే తొలగించబడడం, కాళ్ళు కానివ్వండి చేతులు కానివ్వండి తొలగించబడడం. ఈ కాళ్ళు చేతులు తొలగించబడినటువంటి ఎంతమంది ఉన్నారు అన్న డేటా ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ డేటాను తీసుకొని ఈ మొబైల్ వ్యాన్ను ఏదైనా ప్రత్యేక ప్రాంతానికి వెళుతున్నట్లయితే ఆ ప్రత్యేక ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ కాళ్ళు చేతులు తొలగించినటువంటి వారి డేటాను సేకరించి వారికి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పలానా ప్రాంతంలో, పలానా గుంటూరు జిల్లాలో, పలానా తాలూకాలో ఈరోజు ఈ mobile van, artificial mobile van రావడం అనేది జరుగుతుంది అని ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కాళ్ళు చేతులు తొలగించబడ్డ వికలాంగులకు ఇంటిమేషన్ వెళ్లుతుంది. వాళ్ళు అక్కడికి వచ్చి వారికి సంబంధించినటువంటి చెయ్యి కొలతలు కానివ్వండి, కాళ్ళ కొలతలు కానివ్వండి వారికి ఇచ్చినట్లయితే వారికి ఈ కృత్రిమ అవయవాలను వెంటనే తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అందించేటువంటి ఆర్టిఫిషియల్ లింబ్స్ చాలా వెయిటేజ్తో ఉంటుండే, అంటే చాలా మూత బరువుగా ఉంటాయి, అంటే 2 కిలోల నుంచి 5-6 కిలోల వరకు ఉంటాయి. వీటిని ఉపయోగించడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటి ఖరీదు కూడా 3,000 నుంచి 10,000 లోపే ఉంటుంది. అలా కాదు, వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా తేలికపాటి ఈ ఆర్టిఫిషియల్ లింబ్స్ను వారికి తయారు చేసి ఇవ్వాలని, వీటి ఖరీదు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉన్నా పర్వాలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని తేలికపాటి ఆర్టిఫిషియల్ లింబ్స్ను కాళ్ళు చేతులు తొలగించబడినటువంటి వారికి ఇవ్వడానికి మన అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇవి వికలాంగులకు చాలా ఉపయోగపడేటువంటి నిర్ణయాలని చెప్పవచ్చు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను, ఈ వ్యవస్థ మన తెలంగాణలో ఎందుకు ఉండకూడదు. వికలాంగుల బాధలు ఎవరివైనా, ఆ రాష్ట్రం వాళ్ళే అయినా తెలంగాణ వాళ్ళే అయినా వికలాంగుల బాధలు బాధలే కదా. తెలంగాణలో ఎంతమంది లేరు కాళ్ళు చేతులు తొలగించబడి ఆర్టిఫిషియల్ లింబ్స్ అందక ఇంట్లో నుంచి బయటికి రాలేక ఆ ఇంట్లోనే ముడ్డితో డేకుతూ అవస్థలు పడే వాళ్ళు నేను చాలామందిని చూశాను. ఇది వాస్తవం. కాబట్టి ఇలాంటి ఆర్టిఫిషియల్ లింబ్స్ను తయారు చేసే వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ ఎలాంటి నిర్ణయం తీసుకుందో అలాంటి నిర్ణయాన్నే మనం తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలని కొట్లాడే హక్కు మనకు ఉంది. దీనిని తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలామంది వికలాంగులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత చివర్లో మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాను. అయితే ఒక 4 రోజుల క్రితం అనుకుంటాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ వికలాంగుల సంక్షేమ శాఖ పైన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అయితే ఈ సమీక్షా సమావేశంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రెండు నిర్ణయాలతో పాటు జాతీయ స్థాయిలో వికలాంగులకు ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఒక క్రీడా ప్రాంగణాన్ని కూడా వారు నిర్మించబోతున్నారు. దీనికి 30 ఎకరాలను 200 కోట్లను కూడా కేటాయించడం అనేది జరిగింది. ఇది కాదు ముఖ్యమైన విషయం. అయితే ఈ సమీక్షా సమావేశంలోనే వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టుల మీద కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఏ విధంగా వికలాంగుల బ్యాక్లను భర్తీ చేస్తున్నారు అని ముఖ్యమంత్రి ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టుల విషయానికి వచ్చినట్లయితే గత ప్రభుత్వం కూడా అన్ని జిల్లాల్లో బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసింది, కాదన్నట్ల. కానీ ఇక్కడ ఈ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసే సందర్భంలో రోస్టర్ పాయింట్ వెరిఫికేషన్ సరిగా జరగట్లేదు. రోస్టర్ పాయింట్ వెరిఫికేషన్ సరిగా జరగకపోవడం వల్ల ఇక్కడ వికలాంగుల పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కొక్క జిల్లాలో 2-3 పోస్టులు, ఒక్కొక్క జిల్లాలో 8-9 పోస్టులు, కొన్ని జిల్లాలో 10-15 పోస్టులు, కొన్ని జిల్లాలో 20-22 పోస్టులు, ఈ విధంగా 25 పోస్టుల కంటే ఎక్కువగా ఏ జిల్లా కూడా భర్తీ చేయలేదు. కాకపోతే 1-2 జిల్లాలు, గుంటూరు జిల్లా అనుకుంటాను, 40కి పైగా పోస్టులను భర్తీ చేసింది. కానీ అన్ని జిల్లాల్లో జీడిపిని కలుపుకుంటే మాత్రము మొత్తంగా ఒక 10-15 పోస్టుల కంటే ఈ వికలాంగుల పోస్టులు జిల్లాలో భర్తీ కావడం లేదు. దీనికి కారణం ఏంటి అంటే రోస్టర్ పాయింట్ వెరిఫికేషను, ఈ రిజర్వేషన్ వెరిఫికేషన్ అనేది సరిగా జరగట్లేదని ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ప్రతి జిల్లాలో కూడా ఈ వికలాంగులకు కల్పించినటువంటి 4% రిజర్వేషన్ను ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఖచ్చితంగా రోస్టర్ పాయింట్ వెరిఫికేషన్ చేసి వాళ్లకు రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ను 4% రిజర్వేషన్ ప్రకారం వాళ్ళ భర్తీలను గుర్తించాలి. తక్కువ సంఖ్యలో కాకుండా ఒక మోతాదు సంఖ్యలో వారికి ఉన్న రిజర్వేషన్ ప్రకారము ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నిటిని కూడా భర్తీ చేయాలి. రోస్టర్ పాయింట్ వెరిఫికేషన్ను కట్టుదిట్టంగా చేయండి. ప్రతి ఒక్క ఖాళీని కూడా, వికలాంగుల నిమిత్తము కేటాయించినటువంటి ఖాళీని కూడా గుర్తించి వికలాంగులకు అందజేయాలి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే రానున్న కాలంలో ఒక 2-3 నెలల్లో ప్రతి జిల్లాలో కూడా ఇవి వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఈసారి రోస్టర్ పాయింట్ వెరిఫికేషన్ ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం అనేది ఉంది. ఈ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి అవగాహన నాకుంది. ఒక 25 సంవత్సరాల ఒక సీనియారిటీ అనేది ఈ వికలాంగుల భర్తీ పైన నాకు ఉంది. ప్రతి జిల్లాలో ఏ విధంగా భర్తీ జరుగుతుంది అనేది నేను క్షుణ్ణంగా అబ్జర్వేషన్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల్లో ఏ జిల్లాలో ఈ వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినా కానీ ఆ నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి విషయాలను మీరు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ను అటాచ్ చేయవలసి ఉంటుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అన్న పూర్తి వివరాలను ప్రతి నోటిఫికేషన్లో కూడా మీకు స్పష్టంగా వివరించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటే చేయండి, తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.